ఆకాశంలో అద్భుత విన్యాసాలకు, వివిధ రకాల విమానాల ప్రదర్శనకు బేగంపేట ఎయిర్పోర్ట్ మరోసారి వేదికైంది. వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు ఏవియేషన్ షో గురువారం ప్రారంభమైంది. రెండేళ్లకు ఒకసారి జరిగే ఈ ఎగ్జిబిషన్ కేంద్ర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ప్రారంభించారు. Ministry of Civil Aviation, Airport Authority of India, Federation of Indian Chamber of Commerce and Industries ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు ఈ షో జరగనుంది. నూట ఆరు దేశాల నుంచి ఒక వెయ్యి ఐదు వందల మంది ప్రతినిధులు, ఐదు వేల మంది బిజినెస్ విజిటర్స్, వివిధ దేశాల నుంచి లక్ష మంది సందర్శకులు, ప్రపంచవ్యాప్తంగా రెండు వందల మంది ఎగ్జిబిటర్లు ఇందులో పాల్గొన్నారు. చార్టర్డ్ ఫ్లైట్లు, హెలికాప్టర్లు, ఇరవై ఒకటి రకాల విమానాలు ప్రదర్శనలో ఉన్నాయి.
Welcome aboard. Welcome to India's first three fifty nine hundred.
Thank you.
Namaste, welcome on board. Please come. Namaste, welcome on board.
నేను అటు తిరిగి వస్తాను.
Yeah, yeah. I'm right now. I'm just out of home. I'll come back and I'll uh, call you. Okay?
Namaste.